నిత్యం యంత్రాల మధ్య విధులు నిర్వర్తించే కార్మికులకు తరచూ నిర్వహించే క్రీడల్లో పాల్గొనడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుందని కేటీపీఎస్ 5, 6, 7 దశల చీఫ్ ఇంజనీర్లు మేకా ప్రభాకర్ రావు, పలుకుర్తి వెంకటేశ్వరరావు అన్నారు. పట్టణంలోని కేటీపీఎస్లో కేటీపీఎస్ 7వ దశ స్పోర్ట్స్ కౌన్సిల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న TS Genco inter project volleyball, lawn tennis పోటీలను వారు ప్రారంభించి మాట్లాడారు. క్రీడాకారులు గెలుపు ఓటములను సమానముగా తీసుకుని ముందుకు సాగాలన్నారు. 3 రోజుల పాటు నిర్వహించే ఈ క్రీడల్లో స్నేహభావంతో మెలగాలన్నారు. టీఎస్ జెన్కో పరిధిలోని విద్యుత్ సౌధ, నాగార్జున సాగర్, వైటీపీఎస్, రామగుండం, కేటీపీఎస్ కాంప్లెక్స్, శ్రీశైలం తదితర ప్రాంతాల నుంచి క్రీడాకారులు ఈ పోటీలకు తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో Genco training centre chief engineer Srinivas Babu, Nava limited general manager Bagam Ramarao, tennis association జిల్లా అధ్యక్షులు doctor Yugandhar Reddy, Genco sports officer Lohithanand, KTPS sports council కార్యదర్శులు why Venkateswarlu, T Veeraswamy పాల్గొన్నారు.
గర్వంగా చెప్పేది ఏంటంటే, మేమందరం కూడా ఇక్కడ నేర్చుకొని ఫ్లరిష్ అవుతున్నాం. ఫ్లరిష్ ఇన్ the sense, ఇప్పుడు కేటీపీఎస్లో మేము టెన్నిస్ నేర్చుకున్నాము. As a tennis association district ప్రెసిడెంట్గా నాకు ఒక గురుతర బాధ్యత జిల్లా నాకు అప్పచెప్పినందుకు దేవుడి దయ వల్ల బయట వైవీలు, మేమందరం వైవీలు వైస్ ప్రెసిడెంట్, వైవీలు ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది మాకు. బయట కూడా వేసాము ఒక 2 సింథటిక్ కోర్ట్స్ palvanchaలో, 2 సింథటిక్ కోర్ట్స్ కొత్తగూడెంలో. ఒకప్పుడు ఒక సింథటిక్ కోర్ట్ కోసం నవభారత్ కానీ లేకపోతే భద్రాచలం కానీ వెళ్ళవలసిన అవసరం ఉండేది. ఈ స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ నేర్పించేది ఏంటంటే, ఇక్కడ బయట లోపల అట్లా ఏముండదు. మేము హ్యాపీగా వచ్చి కేటీపీఎస్లో చాలా సంతోషంగా నేర్చుకున్నాము, ఆడాము, ఆరోగ్యాన్ని కాపాడుకున్నాము. అదేవిధంగా మీరు కూడా బయట మేమందరం మేమే మీ వాళ్ళమే కాబట్టి మీరందరూ కూడా అక్కడికి వచ్చి ఆడాలి, మేము ఇక్కడికి వచ్చి ఆడుకోవాలి, సంతోషంగా స్పోర్ట్స్మెన్షిప్ ఇంకా డెవలప్ చేసుకోవాలి. అల్టిమేట్గా ఏంటంటే palvanchaని ఒక తారాస్థాయి, మన జిల్లాని ఒక దేశంలో ఒక ఉన్నత స్థానంలో ఒక నెక్స్ట్ జనరేషన్ డెవలప్ చేసే పిల్లల్ని మంచి పొజిషన్లో పెట్టాలనేది నా సదుద్దేశము.
స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను మీరందరూ కూడా. సో ఈరోజు ఈ వాలీబాల్ టెన్నిస్ టోర్నమెంట్కి విచ్చేసిన మీ క్రీడాకారులందరూ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. సో ఎనీ గేమ్ ఎవరో ఒకళ్ళే విన్ అవుతారు. So it doesn't matter win or lose, participation అనేది మన ఎవ్రీ ప్రతిసారి చెప్తూనే ఉంటాను, participation is important. So once participate చేసామంటే ఆల్మోస్ట్ మీకు విన్నింగ్ కింద మీరు లెక్కించుకోవాల్సిందే. అట్లాగే అందరూ కూడా స్పోర్టివ్ స్పిరిట్తో ఆడండి. So wish you all best all the టీమ్స్కి. So ఈ అవకాశం ఇచ్చిన కమిటీ, స్పోర్ట్స్ కమిటీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you one and all.
Thank you very much, sir. Now I request our today's chief guest of this function, respected Chief Engineer K.
మరి ఈ సంవత్సరానికి మేబీ ఇది లాస్ట్ అనుకుంటే కొత్తది కూడా ఇంకోటి యాడ్ చేశారు. సో ఎనీవే, స్పోర్ట్స్ అనేది మన ఎమర్జెన్సీ సర్వీసెస్. మనవి ఎమర్జెన్సీ సర్వీస్లో ఉన్నప్పుడు ఎప్పుడు ఏ ఎమర్జెన్సీ ఉంటుందో, సో మెంటల్ టెన్షన్స్ ఉంటాయి కాబట్టి ఈ ఫిజికల్ ఫిట్నెస్ కోసం ఈ స్పోర్ట్స్ కూడా ఉంటే తప్పనిసరిగా అది మన వ్యక్తిగతంగా ఫ్యామిలీ లైఫ్కి, అదేవిధంగా ఆర్గనైజేషన్ కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ స్పోర్ట్స్లో మీరందరూ పార్టిసిపేట్ చేయడం అనేది మీ అందరికీ అభినందించవలసినటువంటి విషయము. మరి టిఎస్ జెన్కోలో ఆల్మోస్ట్ ఆల్ అన్ని స్టేషన్స్ పార్టిసిపేట్ చేశారు, కానీ మరి హైడల్ నుంచి రెండు స్టేషన్స్ మిస్ అయినట్టున్నాయి ఏబిసిగా. తర్వాత విన్నింగ్ లూజ్ అనేది ఎవరో ఒకళ్ళే విన్నర్స్, మిగిలిన వాళ్ళు లూజ్ అవ్వక తప్పదు. కాబట్టి అందరూ ఈక్వల్గా అయినా కూడా చిన్న డిఫరెన్స్తో ఒకళ్ళు విన్నర్స్, రన్నర్స్, లూజ్ వస్తుంది కాబట్టి దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు.
నన్ను మన స్పోర్ట్స్ మ్యాన్ అంటే మన మేనేజ్మెంట్ ఎంత మంచిదబ్బా. మొన్న 20 ల్యాక్స్ అబ్బా తెలుసా, సింథటిక్ గ్రౌండ్ ఇచ్చారు. దీని 5 ల్యాక్స్, అన్ని ల్యాక్సే. మన మేనేజ్ ఎంత గుడ్డిగా మన క్లాస్ కొట్టండి అబ్బా. సార్ మీరు ఇచ్చింది తీసుకున్నాం కానీ అంత పని చేస్తారు సార్ మామూలు పిల్లగాళ్ళు. అబ్బో అంత అది అంత చేస్తారు చేస్తారు. అక్కడ రెట్టింపు చేస్తారు. 8 గంటలు చేయమంటే 10 గంటలు చేసి వస్తారు వీళ్ళు. మళ్ళీ ఒకసారి కొట్టండి అబ్బా. ఇదా that is sports man. ఎవరు చేయడబ్బా మేము చేసినట్టు 1000 పర్ కరెక్ట్ చెప్తున్నా, ఎవరు చెప్పలేదు చెప్తున్నది. స్పోర్ట్స్ మనకి చేత అయింది అంటే వేరే వాళ్ళకి చెప్పండి, మా వాళ్ళు గ్రేట్ అంతే. Very good. అది సార్. సార్ వాలీబాల్ చాలా మంచి గేమ్ సార్. ఇక్కడ నేను సార్ 1980లో ఆడాను సార్. అంటే ఎంత 44 ఇయర్స్ నుంచి ఆడుతాను ఇక్కడ నేను. ఏంటబ్బా జాబ్ చేయకుండా జాయిన్ అయ్యాను దీంట్లో. మన ఇదిగారా మా గురువు గారు డి వెంకట్, ఈ నాని బాబు సంటి పిల్లగాడు, నెక్కరేసుకొని వచ్చినోడు అని నన్ను అనుకుంటా. అది అది ఇప్పుడు నెక్కర కానీ
ఇప్పటికీ దగ్గర ఉంది ఆయనకు.
మనకి ఇప్పుడు విద్యుత్ కళాభారతి మన క్రీడలకు పుట్టినిల్లు చెప్తాను. మా గౌతమ్ గారు ఉన్నారు కదా కలెక్టర్ గారు, వారానికి ఒకటి ఫోన్ చేస్తాడు ఆయన. మంచి బై గాడ్ సార్, అంత మంచి గౌతమ్ గారు ఖమ్మం కలెక్టర్ సార్, వారానికి ఒకటి ఫోన్ చేస్తారండి. మా గ్రౌండ్ బాగుంది, ఎక్స్పోజర్ బాగుంటుంది ఇక్కడ మొత్తం. ఇక్కడ ఫ్రెండ్లీగా ఉంటారు. ఇప్పుడు అన్ని యూనియన్లు ఉన్నాయి కదా, అందరు యూనియన్లు బడాబడి లీడర్లు. ఇక్కడ స్పోర్ట్స్కి వచ్చేసరికి అందరు ఎంకరేజ్ చేస్తారు. అది KTPS గొప్పతనం, వేరే 100% అది. ఇప్పుడు దుర్గా సార్ కానీ అందరూ, రాజేంద్ర కానీ కోటి కానీ వాళ్ళందరూ పెద్ద పెద్ద లీడర్స్ ఇక్కడ వచ్చి మరి మా ప్లేయర్స్ లాగా ఉంటారు. తర్వాత ఏమన్నా అది వేరే, అది కానీ అది స్పోర్ట్స్ మ్యాన్కే వస్తుంది. ఇంకా చెప్పుకుంటాం, ఎండలు బాగున్నారమ్మా, తర్వాత మాట్లాడుకుందాం నీట్గా. సార్ మా సార్లు మా సీఏ మీకు తెలియదు కదా.
జెన్కో క్రీడాకారుల కోసం తెలంగాణ జెన్కో 25 లక్షల రూపాయల వ్యయంతో కేటీపీఎస్ టెన్నిస్ కోర్టు ప్రాంగణంలో సింథటిక్ కోర్టును నూతనంగా నిర్మించారు. ఈ లాన్ టెన్నిస్ సింథటిక్ కోర్టును కేటీపీఎస్ చీఫ్ ఇంజనీర్ పలుకుర్తి వెంకటేశ్వరరావు ప్రారంభించారు. క్రీడాకారుల కోసం జెన్కో అత్యాధునిక సౌకర్యాలు కల్పిస్తుందని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. తెలంగాణ జెన్కో ఇంటర్ ప్రాజెక్టు పరిధిలో పాల్వంచలోని కేటీపీఎస్ స్పోర్ట్స్ కౌన్సిల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న TS Genco volleyball lawn tennis పోటీల్లో క్రీడాకారులు హోరాహోరీగా తలపడుతున్నారు. మంగళవారం ప్రారంభమైన ఈ పోటీలు గురువారం రాత్రి వరకు కొనసాగనున్నాయి. ఈ పోటీల్లో పలు జట్లు తమ ప్రతిభను చాటుతున్నాయి. వాలీబాల్ క్రీడల్లో కేటీపీఎస్ 7వ దశ జట్టు యాదాద్రి జట్టుపై, కేటీపీఎస్ 5, 6 దశల జట్టు పోచంపాడు జట్టుపై, బీటీపీఎస్ జట్టు జూరాల జట్టుపై, కేటీపీఎస్ 7వ దశ జట్టు పోచంపాడు జట్టుపై, కేటీపీపీ జట్టు యాదాద్రి జట్టుపై విజయం సాధించాయి. లాన్ టెన్నిస్ టీమ్ ఈవెంట్ విభాగంలో కేటీపీఎస్ 7వ దశ జట్టు మొదటి స్థానంలో, 5, 6 దశల జట్టు రెండవ స్థానంలో, కేటీపీపీ భూపాలపల్లి జట్టు మూడో స్థానంలో నిలిచాయి. డబుల్స్ విభాగంలో కేటీపీపీ జట్టుపై బీటీపీఎస్ జట్టు, కేటీపీఎస్ 5, 6 జట్టుపై పోచంపాడు జట్టు, కేటీపీపీ జట్టుపై జూరాల జట్టు విజయం సాధించాయి. వైటీపీఎస్ జట్టు పులిచింతల జట్టుపై విజయం సాధించాయి. రౌండ్ రాబిన్ లీగ్ పద్ధతిలో నిర్వహిస్తున్న ఈ క్రీడల్లో గురువారం రాత్రికి జెన్కో ఛాంపియన్ జట్లు ఏవో తేలనున్నాయి. ఈ పోటీల రెఫరీలుగా K Kantharao, M Veeranayak, K Rambabu, V Prasadarao, G Venkateswarlu, M Nageswararao, B Kabir, K Prakash వ్యవహరిస్తున్నారు. స్పోర్ట్స్ ఆఫీసర్ లోహితానంద్ పర్యవేక్షణలో కేటీపీఎస్ స్పోర్ట్స్ సెక్రటరీ why Venkateswara నేతృత్వంలో ఈ పోటీలు జరుగుతున్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పాల్వంచలో నిర్మించిన సింథటిక్ కోర్టును పలువురు క్రీడాకారులు సందర్శించి హర్షం వ్యక్తం చేశారు. కేటీపీఎస్లో ఇంత పెద్ద ఎత్తున కోర్టు నిర్వహించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అత్యాధునిక సౌకర్యాలతో నిర్మించిన ఈ కోర్టు భవిష్యత్ తరాలకు ఉపయోగపడుతుందని పలువురు పేర్కొన్నారు. లాన్ టెన్నిస్ పోటీల్లో క్రీడాకారులు తలపడుతున్న దృశ్యాలు మనం చూడవచ్చు. తెలంగాణ జెన్కో పరిధిలోని పలు విద్యుత్ కేంద్రాల నుంచి క్రీడాకారులు తరలివచ్చి ఈ పోటీల్లో తమ సత్తా చాటుతున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని కేటీపీఎస్ 7వ దశ స్పోర్ట్స్ కౌన్సిల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ పోటీలకు కేటీపీఎస్ 7వ దశ లాన్ టెన్నిస్ కోర్టు వేదికగా నిలిచింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని కేటీపీఎస్కు చెందిన 3 జట్లు, బీటీపీఎస్కు చెందిన 3 జట్లు ఈ పోటీలకు తరలివచ్చాయి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా palvanchaలోని భద్రాచలం జాతీయ రహదారిపై అంబేద్కర్ సెంటర్లో ఉన్న రిలయన్స్ మార్ట్ వద్ద గురువారం ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. పట్టణంలోని రిలయన్స్ మార్టుకు వచ్చే సామాగ్రి ఎగుమతి దిగుమతి స్థానిక హమాలీ కార్మికులతో చేయించాలని హమాలీ కార్మికులు కుటుంబాలతో సహా స్థానిక రిలయన్స్ మార్ట్ వద్ద ఆందోళన చేపట్టారు. తెల్లవారుజామునే కుటుంబాలతో సహా రిలయన్స్ మార్టుకు వచ్చి చేరుకున్న హమాలీలు రిలయన్స్ మార్టుకు వచ్చే సామాగ్రిని దిగుమతి చేయనివ్వకుండా ఆందోళన చేపట్టారు. ఉదయం 11 గంటల వరకు ఈ ఆందోళన జరగడంతో పట్టణ ఎస్ఐ బాణాల రాము అక్కడికి చేరుకొని సిఐటియు నాయకులు ఏజే రమేష్, దొడ్డ రవికుమార్, ఎంవి అప్పారావులతో చర్చలు జరిపారు. ఏప్రిల్ మొదటి వారంలో సంస్థ యాజమాన్యం వచ్చి హమాలీలతో చర్చిస్తుందని హామీ ఇవ్వడంతో హమాలీలు ఆందోళన విరమించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు సత్య, రాణి, కాంతి, తులసిరాం, సిపిఐ మండల కార్యదర్శి వీసంశెట్టి పూర్ణ, పాషా, వర్తక సంఘం convener Cheluvadi Prakash, DCMS chairman Kotwala శ్రీనివాసరావులు పాల్గొన్నారు.
కొద్ది కాలం చర్చలు జరిపారు, ఆ తర్వాత మూలపడేశారు. మళ్ళీ ఈ మధ్య కాలంలో నవంబర్ నెలలో మళ్ళీ ఈ సమస్య మీద మన యూనియన్ మన నాయకత్వంతో మాట్లాడింది, చర్చలు జరిపింది. మళ్ళీ మన పోరాటం మొదలు పెట్టాలని చెప్పేసి నవంబర్ 7వ తారీఖున మళ్ళీ ఇక్కడికి వచ్చి మనం కూర్చున్నాం. నెలవారీ ఖర్చు చూసేది ఇదంతా ఎవరు చూస్తున్నారు ఇళ్లలో? మహిళలే చూసేది. కానీ ఈరోజు రిలయన్స్ అనే సంస్థ ఇక్కడికి వచ్చిన తర్వాత మార్కెట్లో ఉన్నటువంటి 40% వ్యాపారం దెబ్బతిన్నది. అంతకుముందు మన హమాలీ సోదరులకి వచ్చేటువంటి ఆదాయం ఈరోజు పడిపోయింది, తగ్గిపోయింది. గతంలో లాగా ఆదాయం రావట్లేదు. దానికి కారణం ఏంటంటే రిలయన్స్ అనే సంస్థ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ వ్యాపారం అంతా ఇక్కడికి చేరింది. దీనివల్ల మన ఉపాధి దెబ్బతింటుంది, మన పని తగ్గింది, మన ఆదాయం తగ్గింది. కానీ ఈ నేపథ్యంలో మన ఆదాయం మళ్ళీ మనకి రావాలంటే ఇదే రిలయన్స్ లో మనకి హమాలీ పని కావాలి. మా హమాలీ పని మాకు ఇస్తారా లేదా అని చెప్పేసి ఈ రోజుకి ఈ రోజు మొదలైన పోరాటం కాదు ఇది.
5-6 సంవత్సరాల క్రితం నుంచి పోరాటం మొదలైంది. లేబర్ కోర్టుకు వెళ్ళాం, లేబర్ ఆఫీసర్తో చర్చలు జరిగినాయి. వాళ్ళు దాన్ని కొద్ది కాలం చర్చలు జరిపారు, ఆ తర్వాత మూలపడేశారు. మళ్ళీ ఈ మధ్య కాలంలో నవంబర్ నెలలో మళ్ళీ సమస్య మీద మన యూనియన్ మన నాయకత్వంతో మాట్లాడింది, చర్చలు జరిపింది. మళ్ళీ మన పోరాటం మొదలు పెట్టాలని చెప్పేసి నవంబర్ 7వ తారీఖున మళ్ళీ ఇక్కడికి వచ్చి మనం కూర్చున్నాం. నవంబర్లో కూర్చున్నాం. వాళ్ళ ప్రతినిధులు వస్తామని చెప్పారు, వచ్చారు, మాట్లాడారు, మా వివరాలను రవి గారు చెప్పారు. కానీ అసలు రానే రాము, మీతో మాట్లాడనే మాట్లాడాం, మీకు పనిచ్చేదే లేదని చెప్పేసి అంటే మనం ఏదో తేల్చుకునేవాళ్ళం. కానీ వాళ్ళు ఎక్కడి దాకా వెళ్ళారు, మనతో చర్చలు జరిపి మనతో మాట్లాడి ఒక నెలకి 75,000 రూపాయలు మన అమాలి కష్టంతో వచ్చే ఆ కష్టార్జితాన్ని 75,000 రూపాయలు మన అమాలి ముఠాకి ఇవ్వటానికి వాళ్ళు అంగీకరించారు, ఒప్పుకున్నారు. అంటే మన చేతి దాకా వచ్చి నోట్లోకి వెళ్ళే టైంలో దాన్ని మేము అమలు చేయలేమని చెప్పేసి ఇప్పుడు మొండి చేయి చూపిస్తున్నారు. నన్ను అమలు చేయలేను అయితే హైదరాబాద్ నుంచి వచ్చి ఎందుకు మాట్లాడారు? ఒకసారి కాదు, 3 సార్లు వచ్చారు, 3 సార్లు మాట్లాడారు. ఎట్లా అమలు చేయాలి, ఏ హక్కులో దీన్ని రాయాలి, ఎంత ఇవ్వాలి, అది నెల నెల పేమెంటా, 15 రోజులు పేమెంటా, వారం రోజులు పేమెంటా, ఇవన్నీ చర్చలు చేశారు. మరి అమలు చేయడం సాధ్యం కానప్పుడు ఇవన్నీ ఎందుకు మాట్లాడారు? మీరు అమలు చేస్తామని కదా మాట్లాడారు. అమలు చేయడానికి మనతో వచ్చిన వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్టింగ్నే ఉన్నారు, మన పక్షపాతులుగానే మాట్లాడారు. కానీ పైకి వీళ్ళు రాసి పంపించినటువంటి ఇక్కడ ఒప్పందం కూడా వాళ్ళు పై వాళ్ళు కూడా అంగీకరించారు. ఇక జనవరి 1వ తారీఖు నుంచి మన వాళ్ళు కొత్త సంవత్సరంలో ఈ రిలయన్స్ పనిలోకి వెళ్ళడానికి సిద్ధపడ్డారు. కానీ ఈ లోపే మళ్ళీ దాన్ని అడ్డగించి ఇది అమలు చేయడానికి సాధ్యం కాదు, ఆలోచిద్దాం, మళ్ళీ మాట్లాడదాం అని చెప్పేసి జనవరి నుంచి 3 నెలలు వాయిదా వేసుకుంటూ వచ్చారు. ఆ వాయిదాల సందర్భంలో కూడా పదే పదే మనం ఫోన్ చేసి మాట్లాడాం. అయినా సరే ఇవాళ వస్తాం, రేపు వస్తాం, ఇవాళ వస్తాం, రేపు వస్తాం, ఇంకా అవ్వలేదు, ప్రాసెస్లో ఉందని చెప్పుకుంటూ వచ్చారు. ఏ లాభం లేదని చెప్పేసి మొన్న 7వ తారీఖు ఆ రోజు తెల్లవారే డిసిసిబి చైర్మన్ గారు, కాంగ్రెస్ పార్టీ ప్రముఖ జిల్లా నాయకులు కొత్వాల శ్రీనివాస్ గారు మనకి మద్దతుగా వచ్చారు. వారిని పరిచయం కావాల్సింది కోరుతున్నాను. 7వ తారీఖు వచ్చి మనం అందరం కూర్చున్నాం. ఆ రోజు ఏం చెప్పారు? రేపు సాయంత్రం కల్లా, అంటే 8వ తారీఖు సాయంత్రం కల్లా మీతో మాట్లాడుతా ఉన్నారు. మళ్ళీ 8వ తారీఖు.
ఈరోజు
రిలయన్స్ ఎదురుగా తమకు పని కల్పించాలని హమాలీ సోదరులు సిఐటియు ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ విషయం నేను యాక్చువల్గా మిల్లు కృష్ణ గారు చనిపోతే అక్కడికి రవి గారు చెప్పారు, అన్న మరి నాకు వీలు పడకపోవచ్చు, ఈ కార్యక్రమంలో ఉన్నాను అంటే చివరిలో అయినా రాన్నా అని చెప్పారు. ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ నుంచి ఏదైతే మీకు పని కల్పించాలనే డిమాండ్ ఉందో దానికి సంపూర్ణంగా మేము మద్దతు తెలియజేస్తున్నాం. ఇప్పటికే మా తరపున కూడా ఐఎన్టీయూసీ యూనియన్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. హమాలీ యూనియన్ మీకు మద్దతు తెలియజేయడం జరిగింది. ఏదైతే 7వ తారీఖు మన పెద్దలు గడువు పెట్టారో ఆ గడువు తరువాత ఒక్కరోజు కూడా మరీ పొడిగించకుండా అదే రోజు పరిష్కారం అవ్వటానికి మా వంతుగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కృషి చేస్తామని మీకు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టిన సిఐటి వారికి అలాగే సిపిఎం నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరికీ మరోసారి మద్దతు తెలియజేస్తూ.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని అంబేద్కర్ సెంటర్లో ఉన్న రిలయన్స్ స్మార్ట్ మాల్ వద్ద బుధవారం తెల్లవారుజాము నుంచే హమాలీ కార్మికులు కుటుంబాలతో సహా వచ్చి బైఠాయించారు. ఉద్రిక్త పరిస్థితి నెలకొనడంతో రిలయన్స్ షట్టర్లు ఓపెన్ చేయనీయకపోవడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. పట్టణ ఎస్ఐ బాణాల రాము ఆందోళన జరుగుతున్న ప్రదేశానికి వచ్చి ఇరుపక్షాలతో మాట్లాడారు. వారం రోజుల్లో సమస్య పరిష్కరించుకోవాలని ఇరుపక్షాలకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి రాష్ట్ర అధ్యక్షులు ఏజే రమేష్, palvancha సిఐటియు సిపిఎం పట్టణ కార్యదర్శి దొడ్డా రవికుమార్, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎంవి అప్పారావు తో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర మావోయిస్టు పార్టీ ఏరియా కమిటీ సభ్యుడు మడివి బుద్రా ఎలియస్ కృష్ణ భద్రాద్రి కొత్తగూడెం ఎస్పీ రోహిత్ రాజు ఎదుట బుధవారం లొంగిపోయాడు. తెలంగాణ గవర్నర్గా బుధవారం బాధ్యతలు చేపట్టిన సి రాధాకృష్ణన్ను తెలంగాణ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, కొండా సురేఖ, ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య ఉన్నారు. ఈ సందర్భంగా వారితో గ్రూప్ ఫోటోలు దిగారు. పార్లమెంటు ఎన్నికలకు చీఫ్ ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ ప్రకటించిన నేపథ్యంలో palvancha సరిహద్దుల్లో అధికారులు చెక్పోస్టును ఏర్పాటు చేశారు. వాహనాల్లో 50,000కు మించి డబ్బు, ఏవైనా పెద్ద మొత్తంలో బహుమతులు తీసుకొచ్చే వారిపై నిఘా ఉంచినట్లు palvancha Srinivasa colony checkpost వద్ద ఇన్ఛార్జి మల్లికార్జునరావు తెలిపారు.
నా పేరు మల్లికార్జున అండి. ఇక్కడ ఈ టీం ఎస్ఎస్ టీంకి నేను ఇక్కడ లీడర్ని. నాకు ఇక్కడ 3 షిఫ్ట్లు ఉన్నాయండి. మాకు అసిస్టెంట్ ఇద్దరిని ఇచ్చారు. తర్వాత అదేవిధంగా సివిల్ కానిస్టేబుల్ కూడా 3 షిఫ్ట్లకి ఇచ్చారు. అదేవిధంగా సిఆర్పి వాళ్ళు కూడా ఇచ్చారు. మాకు ప్రతి రోజుకి 3 షిఫ్ట్లు ఉంటాయండి. ప్రతి వెహికల్ని ఆఫ్ చేసి అందులో ఏమన్నా క్యాష్ ఉందా, లిక్కర్ ఉందా, ఏమన్నా గిఫ్ట్ ఉన్నాయా అవన్నీ చూసి ఏమన్నా ఉంటే సీజ్ చేస్తాం. 50,000 కంటే ఎక్కువ ఉంటే అమౌంట్ కూడా సీజ్ చేస్తాం. మిగతా గిఫ్ట్లు కానీ ఏమన్నా ఉన్నా కానీ సీజ్ చేస్తాం. మేము మా సంబంధిత పోలీస్ స్టేషన్కి హ్యాండ్ ఓవర్ చేస్తాం.